హలో, నా పేరు జ్యోతి కాళాశ్రీ. జగనన్న, ఈ తడ వచ్చేది మనమే, సరేనా? ఈ తడ జయం మనదే, సరేనా?
Thank you తల్లి.
7 సంవత్సరాలుగా నేను ఆటో తోలుతున్నాను కాళహస్తిలో. నా పిల్లలు నీ పథకం వల్ల అన్ని పథకాలు తీసుకున్న పిల్లలు ఇద్దరు నర్సింగ్ చేస్తున్నారు, ఒకరు బీటెక్ చేస్తున్నారు. నీ వల్ల, నీ ప్రభుత్వం వల్ల నా పిల్లలు బాగా చదివించాను. అన్నా, నాదొక రిక్వెస్ట్. అన్నా, నాదొక రిక్వెస్ట్. నాకు సొంత ఆటో లేదు, నాకు ఒక అద్దె ఆటో. దయ ఉంచి నాకు ఒక ఆటో హెల్ప్ చేయాలని దయ ఉంచి కోరుకుంటున్నాను. నా ఆటో బాడుగ కట్టుకోలేక నా పిల్లల్ని చదివించుకోలేకుంటున్నానన్న. ఇది ఒక్కటే లోటు. మా మా నువ్వు గెలిచిన దానికి సూపర్. ఈ తడ మా ఆటో వాళ్ళంతా నీకే ఓటు, నువ్వే జగన్. ఈ తడ జై జగన్.
అందరు కూర్చోవాలన్నా, అందరు కూర్చోండి, కూర్చుంటే అందరు
చేద్దాం తల్లి, జ్యోతమ్మ తల్లి, నువ్వు చెప్పిన ఆలోచన కూడా చేద్దాం. ఎవరైనా కూడా సొంతంగా లారీ కొనాలన్నా, సొంతంగా టిప్పర్ కొనాలన్నా, సొంతంగా ఆటో కొనాలన్నా, సొంతంగా ఈ మాదిరిగా కొనేదానికి ఈ కొనేదానికి ఏదన్నా బ్యాంకులతో టైఅప్ అయి వడ్డీ ఏదైనా మనమే ప్రభుత్వం తరపు నుంచి మీకు అనేది వడ్డీ అనేది పావులా వడ్డీకి మీకు వచ్చేట్టుగా మీకు ఏదైనా చేయడము, ఇట్లా ఏదైనా చేయడానికి ఏదైనా ఆలోచన చేస్తాలే తల్లి.